రేయోనా జాను, రే మీ ఇద్దరు నిజం చెప్పండి, నిన్న నా సొక్కాలో ఎవరు డబ్బులు దొంగతనం చేసింది?
డాడీ.
నేను తీయలేదు డాడీ,
నేను తీయలేదు.
ఇంట్లో మీ ఇద్దరు తప్ప ఎవరు లేరు.
నేను నేను కాదు డాడీ.
నిజం చెప్పండి, కోలుకొంకరేస్తా ఇద్దరిని మిమ్మల్ని.
లేదు డాడీ,
నువ్వురా
నేను తీయలేదు డాడీ,
నేను తీ డాడీ
చెప్పు, నువ్వురా తీసినావా?
నేను తీయలేదు డాడీ, నేను
నువ్వు ఇట్రారా,
నేను నేను తీ
తీయలేదు,
తీసినావా?
డాడీ నేను తీయలేదు డాడీ.
ఇట్రా.
డాడీ నిజం డాడీ, నేను తీయలేదు.
రే చెప్పురా, నువ్వే తీసింటావు.
తీయలేదు డాడీ, నేను నేను తీయలేదు, నేను తీయలేదు,
నువ్వు పెద్దవాడి, నువ్వే తీసింటావు. మరి ఎట్ట పోయినాయి డబ్బులు?
వాడే తీసింటాడు.
ఎట్ట చెప్తున్నావు రా వాడు తీసిండని?
ఇద్దో డాడీ, ఇద్దో వీడియో తీశాను.
ఏ చూపి నాకు చూపి. ఒరే ఇట్రారా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు. ఏంద్రా నువ్వు చేసింది? ఎందుకు తీసినావు డబ్బులు? ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు?
బయటికి పోవాలని తీసుకున్నా డాడీ.
బయటికి పోవాలని?
అవును డాడీ.
బయటికి పోవాలని తీసుకుంటే అడిగి తీసుకోవాలరా. ఇంకొకసారి అడగకుండా జేబులో చెయ్యేసినావు అనుకో, తాట తీస్తే అర్థమైందా? ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.